అందరికీ హాయ్ అండి, welcome to Kavyasri kitchen. ఈరోజు మనము ములక్కాడ గ్రేవీ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉండే ఈ ములక్కాడ కర్రీ బిర్యానీకి, రైస్కి, చపాతీకి దేనికైనా కూడా చాలా బాగుండిద్ది. దీనికోసం ముందుగా ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ వరకు పల్లీలు వేయాలండి. నేను మీడియం సైజు 2 ములక్కాయలు తీసుకున్నాను, దాని వరకు చూపిస్తున్నాను. మీరు ఎక్కువ చేసుకుంటే ఎక్కువ వేసుకోండి. పల్లీలు కొంచెం దోరగా ఫ్రై అయిపోయిన తర్వాత ఎండు కొబ్బరి పలుకులు కూడా వేసి లైట్గా ఫ్రై చేయాలండి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ధనియాలు, అలాగే చిన్న దాల్చిన చెక్క, 4 లవంగాలు, ఒక యాలకు వేసుకొని ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత పూర్తిగా చల్లారనిచ్చి ముందుగా పౌడర్ లాగా చేసుకొని తర్వాత కొంచెం వాటర్ వేసి బాగా మెత్తగా స్మూత్గా వచ్చేంత వరకు గ్రైండ్ చేయాలి. చిన్న ఉసిరికాయ అంత చింతపండు కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని అర టీ స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను మీడియం సైజు 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇలా మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేస్తే మనకి గ్రేవీ కర్రీ అనేది చాలా బాగుండిద్ది. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని బాగా ఫ్రై అవ్వాలి, కలర్ మారేంత వరకు ఫ్రై చేయాలి. అలాగే కట్ చేసిన పచ్చిమిర్చి, కొన్ని కరివేపాకు రెమ్మలు, అర టీ స్పూన్ పసుపు వేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. మనకి ఆనియన్ పేస్ట్ అనేది చాలా బాగా మగ్గాలి, అప్పుడే మన కర్రీ అనేది టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, ఇప్పుడు కొంచెం అడుగంటుతుందంటే మనకు ఆనియన్స్ మొత్తం ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడు బాగా రెడ్గా పండిన 3 టమాటాలు మెత్తగా గ్రైండ్ చేశానండి. మనం ఉల్లిపాయలు గ్రైండ్ చేసిన తర్వాత ఇలా టమాటా కూడా గ్రైండ్ చేసుకొని ఈ పేస్ట్ అనేది వేసుకొని టమాటా పేస్ట్ కూడా బాగా మగ్గనిద్దాం. మనకి పుల్ల పుల్లగా చాలా బాగుండిద్ది ఈ కర్రీ. ఇప్పుడు మూత పెట్టేసుకొని 3-4 నిమిషాలు ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేయండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇప్పుడు మనకి టమాటా అనేది బాగా మగ్గిపోయింది. ఇప్పుడు టేస్టీ సరిపడా సాల్టు, అలాగే రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుందాం. ఈ ములక్కాయలు నేను ఈ సైజు 2 తీసుకున్నాను. ఇవి కట్ చేసుకొని వేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకుంటే మనకి ములక్కాళ్ళు 70% బాగా మగ్గాలి.
ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. 5-6 నిమిషాల్లో మీడియం ఫ్లేమ్ టు లో ఫ్లేమ్లో ఉంచండి, హై ఫ్లేమ్లో మాత్రం పెట్టమాకండి. మూత పెట్టేసుకొని ఉంచుదాం. చూసారు కదా, ములక్కాడలు కూడా చాలా చక్కగా మగ్గాయి. ఇప్పుడు మనం రెడీగా పెట్టుకున్న ఈ పల్లీలు కొబ్బరి పేస్ట్లోనే నేను చిన్న అల్లం ముక్క, 5-6 వెల్లుల్లిపాయల రెమ్మలు కూడా వేసాను. అన్నీ వేసి మెత్తగా గ్రైండ్ చేశానండి. మీరు కూడా అలానే వేయండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని అల్లం వెల్లుల్లి మొత్తం 2-3 నిమిషాల్లోనే ఫ్రై అయిపోయిద్ది. లో ఫ్లేమ్లో పెడితే చక్కగా అల్లం వెల్లుల్లి కూడా మగ్గిపోయిద్ది. ఇప్పుడు ములక్కాళ్ళు బాగా మెత్తగా ఉడకటానికి, గ్రేవీ చక్కగా రావటానికి ఒక కప్పు వరకు వాటర్ వేయండి. ఇలా ఒకసారి కలిపేసి సాల్ట్ చెక్ చేసుకొని అవసరం అనుకుంటే కొంచెం వేయండి. నేనైతే కొంచెం వేసానండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో మరో 5-6 నిమిషాలు ఉంటే మనకి కర్రీ అనేది బాగా దగ్గర పడి గ్రేవీ లాగా చాలా బాగుండిద్ది. చూసారు కదా, చాలా బాగుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.